శ్రీ స్వామినారాయణ భగవాన్ की జై, అక్షర పురుషోత్తమ మహారాజ్ की జై, గుణాతీతానంద స్వామి మహారాజ్ की జై, ప్రకట గురు హరి మహంత్ స్వామి మహారాజ్ की జై. అందరికీ గురు పౌర్ణమి పండుగ శుభాకాంక్షలు. ఈ పండుగని పునస్కరించుకొని ఈ వారమంతా కూడా మనము ఈ సత్సంగ సభలని కథామృతము, గురు పౌర్ణమి, గురు విశిష్టత, గురువు మనకి ప్రాప్తి అయిన గురువు, వారి ద్వారా మన గమ్యాన్ని ఎలా చేరుకుంటున్నాము అన్న విషయాలపైన కథామృతం. మనముంటున్న ఈ బ్రహ్మాండంలోని జీవులు ఈశ్వరులు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే మనకి ఈ మానవ జన్మలో ఉన్న మనకి సాక్షాత్తు పూర్ణ పురుషోత్తమ నారాయణుడు అక్షరధామం నుంచి అక్షరధామ సమేతంగా, అక్షర బ్రహ్మ సమేతంగా మన భూమండలానికి విచ్చేయడం జరిగింది. ప్రస్తుత కాలమానంలో వారు మనకి ప్రస్తుత ప్రకట గురుహరి పూజ్య మహంత్ స్వామి గారు మనకి అక్షర పురుషోత్తమ దివ్య దర్శనాన్ని ప్రాప్తి కావిస్తున్నారు. మన సౌభాగ్యం. మనకి సుపరిచితమైన ఒక మంత్రము, గురు మంత్రము అందరికీ తెలిసింది. అది గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ. ఇప్పుడు ఈ శ్లోకంలో మనకి ఈ త్రిమూర్తులుని బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్ని గురుస్థానంతో సంబోధించడం జరిగింది. మామూలుగా అయితే మనము ఏ మందిరానికి వెళ్ళినా కూడా భగవంతుడిని భగవంతుల్లాగా తలిచి స్తుతించి మన కోరికలు వాంఛలను వారి దగ్గర ఉంచి మనకి అనుగ్రహ ప్రాప్తి కలిగించాలని ప్రార్థన చేసి తిరిగి మన ఇంటికి వస్తుంటాం. కానీ ఇవాళ ఈ ముగ్గురిని మనము గురుస్థానంలో పోల్చాం. భగవంతుణ్ణి ఈశ్వరులాగా పోల్చినప్పుడు మనకి కేవలము మనము అడిగింది మాత్రమే వారు మనకి ప్రాప్తి కలిగిస్తారు. కానీ గురుస్థానంలో కనుక వాళ్ళని ఉంచి పోలిస్తే, స్తుతిస్తే మనకి వారు మనకి జ్ఞానాన్ని ప్రాప్తిస్తారు. ఈ జ్ఞానంలో భాగంగా గురు బ్రహ్మ మనకి దేహాభిమానమైన మాయని ఎలా దాటాలి అన్నది ఈ గురుస్థానంలో ఉన్న బ్రహ్మ మనకి ఉపదేశిస్తారు. ఈ బ్రహ్మ ద్వారా మనకి ఎనభై నాలుగు లక్షల వివిధ రకాల శరీర బొమ్మలను ఆ బ్రహ్మదేవుడు తయారు చేస్తూ ఈ జీవాత్మని ప్రయాణ మార్గంలో అనాదిగా మనకి అందులో నుంచి ప్రవేశపెడుతున్న జ్ఞానం. దేహాభిమానం కనుక మనకి వదిలితే అప్పుడు ఈ బ్రహ్మ జ్ఞానము మనకి ప్రాప్తి అయినట్టు లెక్క.
గురు విష్ణువు రెండో స్థానము. ఈ విష్ణుమూర్తి ఈ జీవుడు తయారు చేసి, ఈ బ్రహ్మ తయారు చేసిన జీవుడి శరీర బొమ్మలతో కార్యరచన చేస్తూ ఐశ్వర్యాలను ప్రాప్తి చేస్తుంటాడు. ఇక్కడ ఐశ్వర్యం ఐశ్వర్యాల మీద మనకి వైరాగ్యం పొందినప్పుడు ఈ విష్ణుదేవుడు మనకి గురుస్థానంలో ఉండి ముక్తి మార్గానికి నిర్దేశించిన ధన వైరాగ్యముని మనకి జ్ఞానాన్ని ప్రాప్తి చేస్తాడు. గురుదేవో మహేశ్వర. ఈ మహేశ్వరుడు కాలు కర్మ మాయ. ఇప్పుడు కాలానికి సంకేతం సంకేతము శంకరుడు. మనము నిత్యము ముందు తరాల వారికి ప్లాన్ చేసుకుంటూ రేపటి ఎల్లుండి మళ్ళీ వారము, మళ్ళీ నెల, మళ్ళీ సంవత్సరము, ఇంకో పది సంవత్సరాలు ఇలా ప్లాన్ చేసుకుంటూ ఉంటాం. కానీ ఆ సమయంలో ఆ ప్లాన్ అంతా అక్కడ సక్సెస్ఫుల్ అవుతుందా గ్యారంటీ లేదు. ఇదంతా అజంప్షన్. రేపు ఉంటుందా లేదా కూడా మనకి తెలియదు. అయినా కూడా మనము ప్లాన్ చేసుకుంటాం. అది కాలంతో కూడిన మాయ. అందులో ఈశ్వరుడు కుటుంబానికి సంకేతం. అంటే మమకారం మీద మనకి వైరాగ్యం రావాలి. శంకరుడు నుంచి మనకి విముక్తి పొందుతాం. ధనాభిమానం మీద వైరాగ్యం పొందితే విష్ణుమూర్తి దగ్గర మనము ముక్తి పొందుతాం. దేహాభిమానం కనుక మనకి వైరాగ్యం కలిగితే బ్రహ్మదేవుడి ముందు మనము ముక్తి పొందుతాం. ఆ తర్వాత గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర్ గురు సాక్షాత్ పరబ్రహ్మ. మరి ఐదు వేలు ఉన్నప్పుడు ఈ నాలుగో స్థానంలో ఉన్నవాడిని పరబ్రహ్మ ఎందుకు అంటున్నాము అన్నది తెలుసుకోవాలి అంటే వారిని భగవద్గీతలో ఎనిమిదో అధ్యాయంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి అక్షర బ్రహ్మ యోగం గురించి తెలియజేయడం జరిగిందనమాట. చూడండి, ఐదోది పరబ్రహ్మ. ఎందుకంటే చిటికెన వేలు, రింగ్ ఫింగర్, మధ్య వేలు, ఈ చూపుడు వేలుని కూడా అది తాకగలదు. కానీ ఈ అక్షర బ్రహ్మ ఎందుకు ఆ పరబ్రహ్మ స్థానం ఇచ్చాడంటే అహం శూన్యలో ఉండే గురువు కాబట్టి, గుణాతీత గురువు కాబట్టి. ఇప్పుడు మనము అమెరికా కానీ ఎక్కడన్నా వెళ్ళామనుకోండి, తీర్థస్థలానికి వెళ్ళామనుకోండి, మన ఇంటిని ఎవరికైనా అప్పగించుతాం, జాగ్రత్తగా చూసుకొని ఆయన వచ్చేంత వరకు అని, లేకపోతే మన స్థలాన్ని ఎంత పవర్ ఆఫ్ అటార్నీ రాసిస్తుంటాం. ఎవరికి రాసిస్తాము? నమ్మకస్తులకి రాసిస్తాము. మనం వచ్చేదాకా వారిని సంరక్షిస్తూ ఉంటాడనమాట. అలా ఈ పరబ్రహ్మ అక్షర బ్రహ్మకి అనంతకోటి బ్రహ్మాండ రచన కార్యక్రమాన్ని అప్పచెప్తాడనమాట, అప్పగించుతాడనమాట. ఈ పరబ్రహ్మ అందరికీ శక్తినిస్తూ ఈ అక్షర బ్రహ్మని, అక్షర బ్రహ్మని జీవుడు అక్షర రూపం పొందేలాగా ఈ త్రిమూర్తుల దగ్గర ఉంచి, మాయాలో ఉంచి మనకి ఈ గురు అక్షర గురువు ఈ బ్రహ్మాండాలు ఉత్పత్తి విలీనం, ఉత్పత్తి విలీనం, ఉత్పత్తి విలీన కార్యక్రమంలో నిమగ్నమై ఉంటాడనమాట. అలా అనంతకోటి బ్రహ్మాండ నాయకుడికి పవర్ ఆఫ్ అటార్నీ ఇచ్చి ఆయన నమ్మకస్తుడు కాబట్టి ఆయన నిత్యము సేవ చేసుకుంటూ ఉంటాడనమాట. వారి అనాది సంబంధం అన్నమాట.
ఇప్పుడు ఇంత అద్భుతమైన మనకి విషయాన్ని తెలిపి మనకి ఈ బ్రహ్మధామంలో శాంతి కలగాలి, వైరాగ్యం, దేహాభిమానం మీద వైరాగ్యం కలిగి, ధనాభిమానం మీద వైరాగ్యం కలిగి శాంతి కలగాలి మనసులో, మరియు మమకారం మీద వైరాగ్యం కలిగి శాంతి పొందినప్పుడు నిరంతరంగా శాంతంగా ఉండే అక్షర బ్రహ్మ దర్శనమిచ్చి వారి ద్వారా మనకి పరబ్రహ్మ ప్రాప్తి కలుగుతుంది. ఇది సూక్ష్మ రహస్యం. ఈ గురువు గారికి కుల మతాలతో కి అతీతం అన్నమాట. అంటే ఇప్పుడు వ్యాస మహర్షి కనుక, వ్యాస భగవానుడు కనుక చూస్తే మనకి భాగవతాన్ని అందించిన ఈ వ్యాస భగవానుడు కానీ తల్లిదండ్రులను చూస్తే తల్లి ఏమో చేపలు అమ్మే మచ్చి కుటుంబానికి సంబంధించిన వారన్నమాట. తండ్రి ఏమో బ్రాహ్మణుడు కుటుంబానికి, వారు సంతానమే వ్యాస మహర్షి. మనకి సకల శాస్త్రాలన్నీ కూడా వారి ద్వారానే ప్రాప్తి అయింది. ఇలా కులంతోని కాదు గుణాలతోని చూడాలి అంటారు గురువు గారిని. అలాగే మనకి జీవితంలో ఒక ప్రకాశాన్ని చూపెట్టేవాడు గురువు. అలా ఇంకా ప్రకట భగవంతుడి స్వరూపాన్ని చూపెట్టేవాడు మనకి గురువు. ఈ గుణాతీత గురువుల సం జీవితంలో కనుక చూస్తే శ్రీజీ మహారాజు సహజానంద స్వామి అక్షర బ్రహ్మని జునాగఢ్లో ఉంచి జునాగఢ్లో మందిరాన్ని కట్టించి అక్కడ నలభై సంవత్సరాలు సత్సంగం, ఇరవై నాలుగు గంటలు సత్సంగం జరిగేదన్నమాట. అలా ఇరవై నాలుగు గంటలు సత్సంగం జరిపే కార్యక్రమాన్ని మనకి సహజానంద స్వామి ఆజ్ఞగా ఇచ్చి ఆ గుణాతీతానంద స్వామి ద్వారా అక్కడ అద్భుతమైన సత్సంగ ప్రవృత్తి కావించారనమాట. అలా కాలం తర్వాత మనకి భగత్జీ మహారాజ్, శాస్త్రీజీ మహారాజ్, యోగిజీ మహారాజ్, ప్రముఖ స్వామి మహారాజ్, ప్రకట ప్రస్తుత ప్రకట గురువు మహంత్ స్వామి మహారాజు కూడా నిస్వార్థ సేవతో ఆ భగవంతుని ఆరాధిస్తూ మనకి ఒక మంచి నిర్దేశ మార్గాన్ని కూడా ఉపదేశిస్తున్నారు. ప్రస్తుత ప్రకట గురు హిమాచల్ స్వామి గారు మనకి సాధన మంత్రము, ముక్తి మార్గం, ముక్తిని చెందే సాధన మంత్రం ఏంటిది మనకి? అక్షరం అహం పురుషోత్తమ దాసోస్మి. ఓం అక్షరం అహం పురుషోత్తమ దాసోస్మి. అక్షరమైన నేను, అక్షరం అంటే ఆత్మ, ఆత్మనైన నేను పూర్ణ పురుషోత్తమ నారాయణుడికి దాసుడని. అలా గనక మనం ఒక దాసభావంతో గనక మన జీవితాన్ని గనక ఉంచితే అప్పుడు మనము ఇంకా అత్యాంతిక ముక్తి ఈ మనుష్య జన్మలోనే పొందే అవకాశము ఉంటుంది. ఈ సాధన మంత్రము ఓం అక్షరమహం పురుషోత్తమ దాసోస్మి రోజుకి కనీసం పదకొండు సార్లు జపించుకుంటూ ఉదయం మనకి పూజ చేసే సమయంలో కానీ సాయంకాలం వేళ కానీ అది జపించుకుంటే మన మనసు నేను ఆత్మని అని నమ్మడం మొదలు పెడుతుంది అనమాట. ఆ తర్వాత పూర్ణ పురుషోత్తమ నారాయణుడికి దాస భావతో సేవా కార్యక్రమాలు చేస్తే మనకి ముక్తి సత్యము. ఈ జన్మలోనే ముక్తి మనకి ప్రాప్తి పొందే అవకాశం ఉంటుంది. ఈ కొద్దిపాటి సత్సంగం కథామృతమైన గురు భక్తి గురించి మనం తెలుసుకున్నాం. ఇంకా ఈ కథామృతాన్ని ఇక్కడితో మనం ముగిస్తూ అందరికీ శుభదిన్. జై స్వామినారాయణ.